నమస్కారాలు. ఈరోజు ఈ జానపాడులో ఇక్కడ నేను అనుభవాలు కొన్ని చెబుతాను. మాది యామారం. నా పేరు పెరుగు వెంకటేశ్వర్లు. నేను 2018 10వ తారీఖు
పర్లేదు పర్లేదు.
2018 18 17 2018 తారీఖు నేను ధ్యానంలోకి వచ్చాను. మా ఊళ్ళో యామారంలో శివాలయంలో క్లాసులు పెట్టించాము. శివాలయంలో 41 రోజులు క్లాసులు పెడదామని పెట్టించాము. అప్పుడు చాలామంది ఉన్నారు, గురవారెడ్డి గారు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, రవి, మేము అంతా 100 మంది పైన ఉన్నారు. అప్పుడు మా ఊళ్ళో అందరం కలిసి 41 రోజులు పెట్టించినాం. 41 రోజులు అయిపోయినాక శాకాహార ర్యాలీ పెట్టించినాం. ఆ రోజే గురవారెడ్డి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు, తిప్పాల నాగయ్య అని, రవి, మేమందరం. అయితే ఖర్చు మాది, వాళ్ళది మీటింగ్ చేయటం, ఎందుకంటే వాళ్ళు ముందుకు రారుగా, ముందుకు రావాలని వాళ్ళని మీటింగ్ చేయించినాం. సరే అయితే మళ్ళీ అన్నీ పెట్టించినాం, అయిపోయింది. అది అయిపోయినాక ఇంకా అది అయిపోయింది. తర్వాత మళ్ళీ మేము గుండాసేపుడికి రావాలనుకుంటున్నాం. రవి, నేను, రవి రమ్మంటాడు, నేనేమో ఏముందిలే రావని అన్నా. ఒకరోజు పోదామని పోయినాం. రవి నేను పోయి పైన చాంబర్లో కూర్చున్నాం. కూర్చుంటే ఫస్ట్ రోజే ఆ రోజు నేను కూర్చున్నా, ధ్యానంలో కూర్చున్నా. తాడు పెట్టి లాగినట్టే ఉంది, లాగుతుంది, నేను లాక్కుంటున్నా, అది లాగుతుంది, నేను లాక్కుంటున్నా. సరే కొంచెం సేపటికి ధ్యానం నుంచి బయటకు వచ్చా. తర్వాత కొంతమంది పెద్దల్ని గురునాథ మాస్టర్ని అడిగితే ఏం కాదులే దాని గురించి, నువ్వు ధ్యానంలో నుంచి ఇంక పోకుండా అన్నారు. సరే కొన్నాళ్ళు అట్లనే వస్తున్నాం పోతున్నాం. తర్వాత కొన్నాళ్ళకి నేను బండి మీద నుంచి ఇంటికి వస్తున్నా, ధ్యానం అయిపోయినాక గుండా శ్రీనివాసరావు గారి ఇంటి కాడ నుంచి గంగిరెడ్డిపాలెం దాటంగానే నా బండి కింద పడుతుంది. బాగా నిద్ర ముందుకు వచ్చింది, కడుక్కున్నా అనుకుంటున్నా. గంగిరెడ్డిపాలెం మోదరి పాస్టులు పడ్డది. పడి అక్కడ అందరు పెద్దలు చాలా మంది ఉంటారు, అందరి ముందు నన్ను లేవదీస్తున్నారు. నేనేంది నా బండిని చూస్తున్నా, నాకు కొద్ది కూడా దెబ్బ తగల, నా బండి టైరు ట్యూబు మొత్తం పగిలిపోయింది, బెండ్ వచ్చింది ముందు టైర్ ముందుది కూడా. అదొకటి. ఇంకా తర్వాత మేము తర్వాత మా రమ్మంటే నేను రానంటుంది, నీ ఇష్టం లే రాకపోతే మళ్ళీ అన్నా. తర్వాత మేము అనుకున్నాం, ఇంకా మా కోళ్ళకి అమ్మాయి పుట్టాలనుకున్నాం మేము ఫస్ట్లోనే. అమ్మాయి పుట్టాలా, ఆపరేషన్ లేకుండా కనాలనుకున్నాం ఫస్ట్ అదే. ఇంకా మేము పోయి పెట్టుబడి ఆడ నర్సాపేట పోయి జామలో కూర్చున్నాను నేను ఆడనే. ఇంక అనుకున్నట్టే మామూలుగా ఆపరేషన్ లేకుండానే కన్నది, అమ్మాయి పుట్టింది ఫస్ట్. అదొకటి.
ఇంకా తర్వాత నేను, రవి, సాగర అక్కడ లేదు పిరమిడ్ ఓపెనింగ్ పోయినాం. సాగర పైన అక్కడ ఓపెనింగ్ పోతే అక్కడ అంతా అయిపోయింది, ఓపెనింగ్ అయిపోయింది. మాస్టర్ పత్రిజీ గారు వచ్చిండు. అంతా అయిపోయినాక అందరం కూర్చున్నాం ఇటునే ఎంగల్లో అందరం కూర్చొని సెకండ్ తీసుకుంటారు. పత్రిజీ గారు చుట్టూ కూర్చున్నాం. నేను పోయి ఇట్నే సెకండ్ ఇచ్చా. సెకండ్ ఇదేందా ఇంతమంది అసలు పిరమిడ్ అనుకుంటే ఇంతమంది అసలు పిరమిడ్ అనుకోలేదు నేను. ఆయన ఏందా పిరమిడ్ అంటే ఏందా అని నేను అనుకుంటున్నా. అదే ఆలోచనలో పడ్డా నేను. అంతకుముందు పిరమిడ్ కట్టు కట్టన్నాడు మాస్టర్ కూడా అన్నాడు, గురునాథ మాస్టర్ కూడా పిరమిడ్ కట్టన్నాడు. ఇప్పుడు ఏం పిరమిడ్ అన్నా. ఇంకా ఆ నుంచి ఇంకా ఏందో నాకేందో ఈ పిరమిడ్ ఏందా ఇదేందా ఇదేందా అనుకుంటున్నా, ఇట్లా ఉండేది ఏందా అనుకుంటున్నా. అదే ఆలోచన పడ్డా నేను. సరే కొన్నాళ్ళకి కడదాంలే అనిపించింది నాకు, పిరమిడ్ కడదాంలే అనిపించింది. ఇంకా పిరమిడే కడదామని చెప్పా, ఈ పోతురాజుగా చెప్పా. ఇంజనీరింగ్ మా గురునాథ మాస్టారు వీళ్ళందరూ వచ్చారు. వచ్చి కూర్చున్నా. కూర్చుంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు, దేవుళ్ళందరూ అందరూ వరుసన అవుతారు. నేను ధ్యానంలో కూర్చున్నా. ఇదేందా ఇటు వస్తాను ఏందా అనుకుంటా కూర్చొనే ఉండి అట్లనే అందరూ పడుతున్నారు. కల్లారే వీళ్ళు వచ్చారు, మాస్టర్లు అందరూ వచ్చారు, గురునాథ మాస్టారు, ఇంజనీర్ సతీష్ గారు, చాలా మంది వచ్చారు. వచ్చి ఇంక అప్పుడు చెప్పా, ఏంది తన సంగతి ఏంటంటే, ఏం కాదులే నువ్వు పిరమిడ్ వస్తుందిగా, పెద్ద పెద్ద ఏగులు వస్తుందిగా మీ ఇంటికి తగలబడతారులే అన్నాడు. సర్లే అనుకున్నా. ఇంకా తర్వాత పిరమిడి వచ్చిండు, ఇంజనీరింగ్ వచ్చారు, అందరూ వచ్చారు, ఓపెన్ ప్లాన్ తీశారు. ఇంకా కట్టాలని రెడీ చేసినాం. రెడీ చేసినాక నేను పోతురాజు వచ్చిండు, పోతురాజు వీళ్ళందరూ వచ్చారు. వచ్చి కడతనే మొదలు పెట్టినాం, కడతాము. కొంత కట్టినాక ఎన్ని కట్టెలు తెచ్చినా సాగట్లా, ఎన్ని బాజులు తెచ్చినా కూడా ఇంకా నేను కట్టను, ఇన్ని బాజులు తెచ్చినా సాగకపోతే నేను ఇంకేం పిరమిడి, నేను పిరమిడ్ అన్నా. మేము అందరం డబ్బులు వేసుకుంటాం, ఆపత్తులే కడదాంలే అన్నారు. డబ్బులు మట్టుకు మీరు వద్దులే అన్న. కట్టాల్సిందే అన్నారు. ఇంకా సరే కట్టండి అన్న. అప్పుడు నా కాళ్ళు ఇంతలా వాసిని, ఇంతలా వాసి స్తంభాలలో ఉండే రెండు కాళ్ళు వాసిని, గిలకల కాడికి రెండు కాళ్ళు వాసిని. సరే వాసినా కూడా చూపించుకోంటారు మా ఇంట్లో. చూపించుకోవట్లేదు ఏం లేదులే, ఈ పిరమిడ్ అయిన దాకా ఇంకా అసలు హాస్పిటల్కి పోయే పనే లేదు, పిరమిడ్ కావాలని చెప్పి నా పట్టుదల పెట్టిన. ఆ పిరమిడ్ అయిపోయింది, పిరమిడ్ కడతం అయిపోయింది, ఇంకా మొత్తం అయిపోయింది, రంగులు వేసిన మొత్తం అయిపోయింది. తర్వాత పత్రిజీ గారు 2020 17వ తారీఖు ఓపెనింగ్. మాది మా ఊళ్ళో 2, మోచంపాటిలో 3, మొత్తం 5 పిరమిడ్లు.
పత్రిజీ గారు వచ్చిండు, వచ్చి ఓపెనింగ్ చేసిండు. ఓపెనింగ్ చేయగానే ఇంకా తర్వాత ఏమంటే లాక్డౌన్ పడ్డది. ఆ ఓపెనింగ్ అయిపోగానే లాక్డౌన్ పడ్డది. ఆ లాక్డౌన్ ఇంకా పిరమిడ్ కట్టినాం. ఇంకా బాగానే క్లాసులు పెడుతున్నాం ఆదివారం ఆదివారం. ఒకసారి మా అమ్మాయి, ఫస్ట్ మా అమ్మాయికి పుట్టినరోజు పండుగ చేసినాం పిడుగురాళ్ళలోనే, గుండా శ్రీనివాసరావు గారి పిరమిడ్లో. ఆ రోజు 7,000 ఇచ్చి అన్నదానం కూడా అక్కడనే చేయించినాం ఒకసారి. ఇంకా ఆడ చేయించినాం అన్నదానం. ఇంకా చేయించినాక ఇంకా ఆడ అయిపోయింది. ఇంకా అయిపోయినాక మళ్ళీ రెండో కానుపు కూడా అమ్మాయి పుట్టింది. మామూలు కానుపునే కన్నది వరుసన. ఇంకా తర్వాత మూడో కానుపు అబ్బాయి పుట్టాలనుకున్నాం, అబ్బాయి పుట్టిండు. ఇంకా తర్వాత మాకు ఇంకా బాగానే ఉంది. అంతకుముందు ఈ మోకాళ్ళ నొప్పులు అసలు కదలలేవు. ఒక ఒడి ఎత్తుకొని మాగాట్లో దిగితే ఆయాసం, ఒక ఒడి కూడా చల్లలేను నేను. ఇంకా ధ్యానం చేసినాక 4 కట్టలు చల్లినా కూడా అసలు నాకు ఏం అనిపించదు. ఇప్పుడు ఈ బండి వేసుకొని కూడా అంతకుముందు అక్కడికి పోదామంటే భయం అయ్యేది, అదిరిపోతా అదిరిపోతా పోయేవాడిని. ఇప్పుడు ఏ టౌన్లో అయినా ఎక్కడైనా బండి తోలాలంటే ఈజీగా తోలుతా. తర్వాత మా ఆమె కూడా వచ్చింది, నన్ను చూసి నీకు బాగుంది నేను కూడా వస్తాను అంది. సరే వచ్చింది, మా ఆమె కూడా వచ్చింది. ఇంకిద్దరం ఇంకా ఎక్కడికైనా పోవటం కానీ కడతాల పోయినాం, ఇటు రాజమండ్రి పోయినాం. కడతాల 3 సార్లు పోయినాం, రాజమండ్రి 2 సార్లు పోయినాం. ఇంకా ఈ సంవత్సరమే ఆమె రాంది. ఈ సంవత్సరం బేర్రవాడి పాలు వేయలే, అందుకని ఆమె రాలా. మా పిల్లగాళ్ళకి ఇంత మట్టుకి ముగ్గురు పిల్లగాళ్ళ కూడా ఆసుపత్రిలో నిజం చేశారు. ఆసుపత్రికి పోయి మా ముగ్గురు పిల్లగాళ్ళకి కానీ మాకు కానీ ఇంత మట్టుకి జబ్బు అనేది వచ్చారు కదా. ఇంకా ఆసుపత్రి ఏదో ఒక జలుబు చేస్తే పోవటం, చూపించుకోరావటం, ఎమ్మటే తగ్గిపోద్ది. అసలు ఏముంది మా పిల్లగాళ్ళకి ఇంత మట్టుకు కూడా ఏంది పిల్లగాళ్ళకి ఏంది అసలు ఏం అసలు ఆసుపత్రికి ఎప్పుడు పోలేదు అంటారు వాళ్ళు తక్క పక్కన వాళ్ళు. రాండమ్మా అసలు మీరు కూడా చూడండి అమ్మా అంటే వాళ్ళు ఏమో రారు. పల్లెటూరు కాదు మాది, ఇంకా బాగా అర్థం కావట్లా. సరే వాళ్ళే ఎప్పుడోసారి వచ్చినప్పుడు వస్తారు కానీ చేస్తూనే ఉన్నాం మేము అట్లనే. ఇంకా తర్వాత మేము ఇంకా రాజమండ్రి పోయినాం. రాజమండ్రి వచ్చినాక ఇప్పుడు ఈ సంవత్సరం నాకు అంతకుముందు ఉపసం అనేది ఉండేది, ఆసుపత్రికి పోతే ఉపసం ఉంది. తర్వాత మా అయ్యప్ప మామూలు వేసుకున్నా, ఇవన్నీ వేసుకున్నా, ఏది వేసుకున్నా కూడా తగ్గల. చివరికి గాడిద మాంసం కూడా తినమంటారు, గాడిద మాంసం కూడా తిన్నా, ఏది వేసుకున్నా కూడా తగ్గల. ఇంకా సర్లే అని ఈ ధ్యానంలోకి వచ్చినాక అది కూడా శుభ్రంగా పోయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ మోకాళ్ళు నొప్పులు లేవు, ఏమీ లేవు. ఈ లక్ష్మయ్య గారు, ఈ గురునాథం, ఈ పోతురాజు జానపడ సవాసం లేదు. మేమందరం ఎక్కడికైనా పోవాలనుకున్నా ఫోన్ చేసుకుంటాం, హాయిగా అందరం పోతాం. ఇంత మటుకు మాకు ఇంత మటుకు పొదుపు అనేది ఏమీ లేదు. మా సరఫరాలోనే ఎవరైనా అందరూ బాగానే చూసుకుంటాం, ఇప్పటికేం లేదు. అసలు ముందు ఏం ఉండవు కూడా, ఎందుకంటే మనం ఆవేశం పడంగా, ముందు ఆవేశపడి మాట దారంగా ఏం జరిగినా మన మంచిగా అనుకుంటాం. అది ఏం జరిగినా కూడా మన మంచిగే.